ఈరోజు మీకు నేర్పించే పాఠము ఏమిటనంటే, బుద్ధి లేని ఆ కన్యకులు బుద్ధి కలిగిన వారి దగ్గరకు వచ్చి మా దీపం ఆరిపోతుంది ఏమంటున్నారంట? బుద్ధి లేని ఆ కన్యకులు ఏమంటున్నారంట? మా దీపం ఎందుకు ఆరిపోతుంది? ఆ ఐదుగురితోనేగా ఉన్నావు. ఎందుకు ఆగిపోతుంది? ఆ ఐదుగురున్న ప్లేస్లోనేగా నువ్వు ఉన్నావు. ఎందుకు ఆగిపోతుంది? ఎప్పటికప్పుడు వాళ్లకు దివిటి నుండి నూనె ఉన్నట్లు నీకు ఎందుకు లేదు? అర్థమవుతుందా? యేసయ్య 10 మంది కొరకు వచ్చాడని రాయబడిందా? అక్కడ ఐదుగురు కోసమే వచ్చాడని రాయబడిందా? ఎంతమంది కోసం? అందరి కోసం వస్తాడు ఆయన. అందరి కోసం ప్రాణం పెట్టినోడు అందరి కోసం రాడా? మరి అందరి కోసమే వచ్చాడు. మరి అందరి కోసం వచ్చినప్పుడు ఎందుకు వాళ్ళు వేరైపోయారు? వాళ్ళు నూనె ఎందుకు అయిపోయింది? వాళ్ళ దీపం ఎందుకు ఆరిపోతుంది? ఆరిపోవడానికి కారణం ఏమిటి? స్తోత్రం. ఐదుగురులో ఉన్న లక్షణాలు వేరెందుకు అవ్వాయి? ఐదుగురు ఈయన్ని ఆరాధిస్తున్నారు, ఈయన కొరకే వెయిట్ చేస్తున్నారు. హల్లెలూయా. 10 మందిని, ఈ ఐదుగురు ప్లస్ ఆ ఐదుగురు కూడా, బుద్ధి లేని ఐదుగురు కూడా ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? బుద్ధి కలిగిన వారు ఏ మాటలు వింటున్నారో బుద్ధి లేని వారు కూడా అవే మాటలు వింటున్నారు. బుద్ధి కలిగిన వారు ఏ వాక్యము నేర్చుకుంటున్నారో బుద్ధి లేని వారు కూడా అదే వాక్యాన్ని నేర్చుకుంటున్నారు. బుద్ధి కలిగిన వారు ఏ రొట్టె ద్రాక్ష రసము తీసుకుంటున్నారో బుద్ధి లేని వారు కూడా అదే రొట్టె ద్రాక్ష రసం తీసుకుంటున్నారు. బుద్ధి కలిగిన వారు ఏ ప్లేస్లో అయితే ఉన్నారో ఆ బుద్ధి లేని ఐదుగురు కూడా అదే ప్లేస్లో ఉన్నారు. మరి ఎందుకు వీళ్ళలాంటి విశ్వాసం వీళ్ళకి లేదు? ఎవరికి లేదు? బుద్ధి కలిగిన వారు లాంటి విశ్వాసం వీళ్ళకి ఎందుకు లేదు? ఆయన వస్తాడు, ఆయన నన్ను తీసుకెళ్ళిపోతాడు, ఆయన వచ్చేటప్పుడు నా దివిటి వెలుగుతూ నా పక్కనున్న ఆ 9 మందికి వెలుగునిస్తూ, ఆ బుద్ధి కలిగిన ఆ వ్యక్తులు అందులో ఒక దివిటి, మొదటి దివిటి కానివ్వండి, లాస్ట్ దివిటి కానివ్వండి, ఒకటో దివిటి కానివ్వండి, 10వ దివిటి కానివ్వండి, ఎందుకు నీ వెలుగుతూ ఆ 10 మందిని ఎందుకు వెలిగించలేకపోతున్నావు? నూనె అయిపోతుంటే ఎందుకు హెచ్చరించలేకపోతున్నావు? వాళ్ళందరినీ ఎందుకు సిద్ధం చేయలేకపోతున్నావు? అంటే లోబడే వాళ్ళు అక్కడ లేరు, మాట వినేవాళ్ళు లేరు. అంటే నువ్వేనా భక్తి చేసేది, నేను కూడా భక్తి చేస్తున్నా. నువ్వేనా ఆరాధించేది, పాడేది, పాడకపోయినా సరే నాకు పాట వచ్చు. నువ్వేనా ప్రార్థించేది, ప్రార్థించకపోయినా సరే నాకు ప్రార్థన వచ్చు. వీళ్ళు ఇలా ఇలా అనుకుంటూ కంపేర్ చేసుకుంటూ, నువ్వేనా పాడేది విజయ, నాకు పాట వచ్చు. నువ్వేనా పాడేది దేవి, నాకు పాట వచ్చు. అంటే ఇప్పుడు నేను ఏమనుకుంటున్నాను, పాడుతున్నానా పాట వచ్చు అనుకుంటున్నానా? అంటే ఎదుటి వాళ్ళని ఏమంటున్నాను, నువ్వేనా పాడేది అంటే పాడుతుంది అక్కడ, నాకు వచ్చు. అంటే వీళ్ళు తమను తాము కవర్ చేసుకుంటూ, తమను తాము సర్దిద్దుకుంటూ, తమను తాము హెచ్చించుకుంటూ, నువ్వేనేంటి నేను ఇస్తున్నాను, నువ్వేనా ఇచ్చేది, అంటే నువ్వెవరిని చూస్తున్నావు? పాడేవారిని చూస్తున్నావు. నువ్వెవరిని చూస్తున్నావు? వచ్చేవారినే చూస్తున్నావు. ఇంకా నువ్వెవరిని చూస్తున్నావు? ఇచ్చేవారినే చూస్తున్నావు. ఇంకా నువ్వెవరిని చూస్తున్నావు? పెట్టేవారినే చూస్తున్నావు. నువ్వేనా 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 అనుకుంటున్నావు. కానీ నేను అట్లా ఉండాలని అనుకోవట్లేదు. నేను కూడా చేస్తా, నేను కూడా చేస్తా ఆరాధన. హల్లెలూయా. నువ్వు భక్తి చేస్తే నిన్ను అడ్డగించడానికి, జెరుబ్బాబెలుని అడ్డగించడానికి ఏ పర్వతము కూడా అడ్డు రావడానికి వీల్లేదు. హల్లెలూయా. అది ఎవరు ఆజ్ఞ? నాదా? నాదా? మరెవరిది? ఆ దేవుని ఆజ్ఞ. ఎవరికి అడ్డెళ్తున్నావు నువ్వు పర్వతమా అని ఆదేశిస్తాడు ఆయన ఆకాశము నుండి. హల్లెలూయా. ఆకాశం నుండి నరులను పరిశోధిస్తున్నాడంట, పరిశీలిస్తున్నాడట. అప్పుడు ఎవరైనా జెరుబ్బాబెలు జోలికి వెళ్ళినట్లయితే, ఎవరైనా అమ్మాజీ జోలికి వెళ్ళినట్లయితే, ఎవరైనా యోగ్యులు ఎవరున్నారు ఇక్కడ మీ పేరు పెట్టడానికి? బాబోయ్, మీ పేరులో మీరే పెట్టుకోండి. మీ జోలికి వచ్చినట్లయితే ఆకాశం నుండి ఆదేశిస్తాడు ఆయన, నువ్వు ఎంత మాత్రపు దానివి, ఎవరి జోలికి వెళ్తున్నావు నువ్వు? హల్లెలూయా. ఎవరితో పెట్టుకుంటున్నావు నువ్వు? తొక్కు తొక్కు చేసి చదును భూమిగా చేసేస్తాను నిన్ను, అంటే లేకుండా చేసేస్తాను. ఎవరు ఆజ్ఞది? నీకు నిన్ను నమ్మవే, నువ్వు ఆరాధిస్తున్నావే, నువ్వు ప్రేమిస్తున్నావే, నువ్వు విశ్వసిస్తున్నావే, ఆ దేవుని ఆజ్ఞ. హల్లెలూయా. అమ్మ ఏమనట్లేదు ఎవరు నిన్ను తిట్టిపోయినా, నాన్న ఏమనట్లేదు నిన్ను ఎవరేమన్నా, కానీ పరమ తండ్రి అమ్మో ఊరుకుంటాడా? ఊరుకోడు. దానికి నేనే. హల్లెలూయా. దానికి నేనే. ఏమైనా అట్లా ఉంటారేంటి అని చెప్పేటప్పటికి దానికి వెంటనే ఉదాహరణ నేనే. ఎవరన్నా వచ్చి ఇట్లా అని చెప్తే, ఏ వ్యక్తి అయితే నన్ను అంటున్నారో వాళ్ళు చూస్తుండగానే నా ఘనత, నా రేంజ్, అప్పుడు నా పక్కన ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళందరూ చూస్తుండగానే హెచ్చించేస్తాడు. అప్పుడు ఆ పర్వతానికి చెప్తున్నాడు, ఏ పర్వతమా, వాళ్ళుంటేనే వాళ్ళుంటేనే ఘనత అనుకుంటున్నావా? ఎవరికి? జెరుబ్బాబెలుకి అమ్మాజీకి ఎవరు లేకపోయినా. హల్లెలూయా. ఆ వాగ్దానం నీకు కావాలా? ఎంతమందికి కావాలి ఆ వాగ్దానము? దేవుని కాపుదల, దేవుని భద్రత, దేవుని ప్రొటెక్షన్, దేవుని సన్నిధి ఎంతమందికి కావాలి? సమర్పణ చేసుకోండి. నాకు కావాలి. నాతో ఎవడైనా పెట్టుకుంటే, నా జోలికి ఎవడైనా వస్తే వెంటనే ఆయన ఏం చేయాలి? ఓ ఇశ్రాయేలు, నీ పక్షంగా నేనున్నాను అని నీ పేరు పెట్టి వెంటనే నీ దగ్గరికి వచ్చేటట్లుగా ఉండాలి. ఆ దేవుణ్ణి కలిగి ఉన్నావు నీవు. హల్లెలూయా. మాట్లాడే దేవుణ్ణి కలిగి ఉన్నావు నీవు, సహాయం చేసే దేవుణ్ణి కలిగి ఉన్నావు. నీ చుట్టూ కంచి వేసి, గోడ కట్టి, పారతో తవ్వి, ఎరువు వేసి నీకు మంచి కాపుదల ఇచ్చిన దేవుణ్ణి కలిగి ఉన్నావు. హల్లెలూయా. ఆ కాపుదల కోసమే చావకుండా బ్రతికారు. ఆ కాపుదల కోసమే ఇంకా బ్రతికి ఉన్నారు. ఆ కాపుదల కోసమే ఏ నరుడు నిన్ను ముట్టకుండా ఉన్నావు.
ఆ కాపుదల విలువ తెలుస్తుందా? ఆ ఇంట్లో నుంచే బిలబిలమంటా వచ్చేస్తారు, ఎవడొస్తే నాకేంటి? ఏంటంట మందిరానికి ఎవడొస్తే నాకేంటి? తినేటప్పుడు వండుకున్నది పెట్టేటప్పుడు మాత్రం అందరూ ఉండాలి. కానీ కాపుదల కిందకు వచ్చేటప్పుడు ఆ ఇంట్లో నుంచే వచ్చేవాడు ఒకడు పెద్దోడు, ఒకడు ఈమె వచ్చి ఇక్కడ పడుకుంటుంది, ఇక్కడ జోగుతుంది. వాడు రాలేదే అని చింత లేదు. ఎవరికి చింత ఉంది? మరణమై స్మరణకు రాని నీటి బుడగలాంటి జీవితం నీది. ఇప్పుడు వెలుగుతున్నావు, ఏ టైంలో ఆరిపోతావో తెలియదు. అయ్యో నేను గొప్ప అనుకోవడానికి ఏమీ లేదంటే ఏమీ లేదు. శుభ్రంగా వండుకున్నాను, తింటున్నాను కదా, బలం లేదంటే లేదు. హాయిగా ఏసీ రూమ్లో పడుకుంటున్నాను కదా, ఆరోగ్యం లేదంటే లేదు. ఆరోగ్యము ఎవరికి లేదు. ఇంకా ఇలా ఉన్నామంటే కేవలము దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప. ఇట్లా తీసుకెళ్ళారు ఆమెను హాస్పిటల్కి. అయ్యో ప్రభు, కూతురికి వివాహం అవ్వలేదు అన్నా నేను. మనకు సంబంధించిన వాళ్ళు కాదు. నేను చెప్పాను, ఇటు నుంచి నాశనము రాబోతూ ఉంది, మరణము రాబోతూ ఉంది ఇటు నుంచి. ఇటునున్న ప్రజలారా మీరందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను. ఎక్కడ వరకు వచ్చి ఆగిందని చెప్పాను? ఎక్కడ ఆగిందని చెప్పాను? ఆ ఇల్లు కాడే ఆగిందని చెప్పాను. ఇప్పుడు మరణం ఎక్కడొచ్చింది? అక్కడ నుండి దాటి వచ్చేస్తుందేమో, దాటి ఇట్లా వచ్చేస్తుందేమో అని భయపడాను, బెదిరిపోయాను నేను. అయ్యో ప్రభువా మాసేనా అనుకున్నాను నేను. కానీ ఎక్కడైతే వచ్చి ఏ ఈదిలోకి వచ్చి ఏ ఇంటి వరకు వచ్చి ఆగిపోయిందని చెప్పాను, ఆ ఇంటిలో మరణం వార్త వినబడింది. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఉన్నాం, దానికి మీరే సాక్షి. అది ఎన్ని రోజుల క్రితం చెప్పాను? 3 వారాల ముందు చెప్పాను. ఇప్పుడేం చెప్పాలి? అయిన తర్వాత చెప్పే సొల్లు కబుర్లు కాదు, మన ఎవ్వక ముందు చెప్పేవి. హల్లెలూయా. అయిపోయిన తర్వాత బుడబొక్కల కబుర్లు చెప్తారులేండి చాలామంది. బాధల్లో ఉన్నప్పుడు తెలుసుకుని వచ్చి చెప్పే సొల్లు కబుర్లు చాలా ఉంటాయి. అవ్వక ముందు <clears throat> 15 రోజులు అవుతుంది ఇప్పటికే నేను చెప్పి. రమ్యకి, దయమనికి, పక్కనున్న వాళ్ళందరూ జాగ్రత్త ప్రార్థన కూడా చేస్తూ వచ్చాను. ప్రభా కాపాడు నాయన. చేసింది దేవుని సంగమా, నువ్వు భేదాభిప్రాయాలతో ఇక్కడ కూర్చుంటున్నావా, ఎరుషుగా కూర్చుంటున్నావా? జాగ్రత్త. దేవుని సేవకుడు నీ విషయమై ఎంత కేర్ తీసుకుంటున్నాడు. ఆ రోజు మీ అందరికీ చెప్పానా లేదా? వీరి దివిటీలు ఆరిపోవడానికి కారణం ఏంటి? నిర్లక్ష్యం వచ్చేసింది, భక్తిహీనత వచ్చేసింది, భక్తి లేకపోవడం, అశ్రద్ధ వచ్చేసింది. మీరేనా మీరేనా మీరేనా, ఒకప్పుడు మేమా చేసాం, ఒకప్పుడు మేమా చేసాం, ఒకప్పుడు మేమా చేసాం అనుకుంటూ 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 అసలైన వాడు ఎంటర్ అయినప్పటికీ, ఎప్పటికీ ఈ దివిటీతో ఉన్నవాళ్ళు కాదు, రావలసిన వాడే వచ్చినప్పటికీ, తీసుకుని వెళ్ళవలసిన వాడే వచ్చినప్పటికీ వీళ్ళు దీపం ఆరిపోయి, ఓ బుద్ధి కలిగిన వారులారా, ఏమైనా కొంచెం నూనె నాకు ఇస్తావా అని అంటే బుద్ధి కలిగిన వారు ఏమంటారు తెలుసా? నాకు నీకు ఇది చాలదేమో, అందుకు నువ్వు పద్దాక పోతూ ఉంటావు కదా, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటావు కదా, చాలా చోట్ల నువ్వు తిరుగుతూ ఉంటావు కదా, అందుకు నీవు అమ్మువాని దగ్గరికి పో. హల్లెలూయా.
నాయమ్మే నా పక్కనే కూర్చున్నావు, ఇప్పుడు దాకా నువ్వు నేను కలిపి పడుకున్న పూత అంతే తండ్రా. ఏంటి జాగ్రత్త, భక్తిని అమ్మేసుకోకు, యథార్థతను అమ్మేసుకోకు, నీ ఆత్మీయతను అమ్మేసుకోకు, ఎక్కడ అమ్ముకోకు, ఎవరి దగ్గర అమ్ముకోకు. కాపాడుకుంటూరా, కాపాడుకుంటూరా. వాళ్ళు భక్తిహీనుల దగ్గర అమ్మేశారా? భక్తిహీనుల దగ్గర కాపాడుకున్నారా? ఏంటి చెప్పు, ఏంటి కాపాడుకోవడం? భక్తిహీనుల దగ్గర అమ్మేసుకున్నారా? భక్తిహీనుల దగ్గర కాపాడుకున్నారా? అమ్మా నేను నీకెయ్యను, ఇది నా ప్రియుడు వచ్చేదాకా వెలుగుతూ ఉండాలి, నీకేస్తే నాదారిపోతుంది. అందుకు నువ్వు తిరగడం నీకు అలవాటే కదా, నీకు సమయము అసమయాన్ని కనుక తిరుగుతావు కదా, నీకు కాస్త స్వేచ్ఛ ఎక్కువ కదా, నీకు ఎవరు భయము లేదు కదా, ఎవరి మాట నువ్వు పట్టించుకోవు కదా, అందుకు నీకు అలవాటే కదా. ఈయన ఈ లోపల మమ్మల్ని చూసే టైంలో నువ్వు వెళ్ళొచ్చేస్తావు, వెళ్ళిపోయి అమ్మేవాడి దగ్గరికి వెళ్ళిపోయి, కొనుక్కినరా. కొంతమంది నువ్వు కాకపోతే ఇంకొకళ్ళు ఉన్నారని లైన్లో ఉండి బ్యాచి, సేవకులు లైన్లో ఉండి బ్యాచి ఉన్నారు, ప్రైజ్ నాన్న. విశ్వాసులు కూడా లైన్లో ఉండి బ్యాచ్లు ఉన్నారు, బ్లాక్ మెయిల్, బెదిరింపులు. హలో, బుద్ధి కలిగిన వాళ్ళు డైరెక్ట్గానే చెప్తారు, సరిపోదు ఇది వెళ్ళొచ్చేయి. నేను చెప్తాను, సరిగ్గా లేకపోతే జాగ్రత్తగా వెళ్ళొచ్చేయి. హల్లెలూయా. జాగ్రత్తగా చూసుకో. నేను రాత్రి చెప్పాను ఒకరికి, ప్రభునందున సంఘ విశ్వాసులారా, జాగ్రత్తగా నీ దారి నువ్వు చూసుకో. లేదు భయం ఉంటుంది, లేదు భక్తి ఉంటుందంటే భక్తికి తగ్గ క్రియలు ఉండాలి, భయానికి తగ్గ పనులు ఉండాలి. అట్లా అయితే ఉండు, లేకపోతే జాబ్ వెళ్ళిపో, వద్దు, అవసరం లేదు. హల్లెలూయా. ఎందుకు చెప్పండి? ఎలాగా ఆగిపోతావు ఆ రోజుకి? ఆ రోజు ఆగిపోయేటప్పుడు ఇప్పుడు ఆగిపో. బాధ ఎవరికి? నాదేం వ్యాపారం కాదే, నేను క్రీస్తు కోసం ఒకరున్న సేవ చేస్తాను నేను. హల్లెలూయా. అయ్యో పొలమని జనం వస్తేనే సేవ చేస్తానన్నట్టు వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఒక్కరినైనా ప్రభు కొరకు సిద్ధపరచడానికి సిద్ధంగా నేనున్నాను. హల్లెలూయా. నువ్వు నశించిపోతున్నా, హలో, నువ్వు నశించిపోతున్నా, నువ్వు ఇష్టానుసారంగా తిరుగుతున్నా, లెక్క పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టినట్లుగా బుద్ధి కలిగిన కన్యకులు నీకు మాకు సరిపోదు, నీకు మాకు సాంగత్యం సూట్ కాదు. నీ దగ్గర నీకిస్తే నీవు వేరు, మేము వేరు. నీకు తిరగడం అలవాటే, మేమున్న స్థితిలోనే నమ్మకంగా ఉన్నాం, మా నడుము కట్టుకున్నాం. హల్లెలూయా. మేము ఎన్ని కష్టాలు వచ్చినా భరిస్తూ, ఎన్ని శ్రమలు వచ్చినా సహిస్తూ మేము నిలవబడ్డాం. నీవు ఎక్కడ నిలవబడతావు? నీకేమైనా కష్టం వస్తే పోతావు, మళ్ళీ వస్తావు. నీకేమైనా శ్రమ వస్తే పోతావు, నువ్వు మళ్ళీ వస్తావు. నీకు అలవాటే కదా తిరగడం. ఎప్పుడు దాకా తిరుగుతావు? తిరుగు, ప్రభు వచ్చేదాకా తిరుగు. హల్లెలూయా. ఆ రోజు బుద్ధి కలిగిన కన్యకులు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. ఈ రోజు నేను నీకు పర్మిషన్ ఇస్తున్నా, తిరుగు, ప్రభు వచ్చే వరకు ఉండు, ఎవరిష్టము వారిది. హల్లెలూయా. వాళ్ళు చెప్తే వీళ్ళు బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళినప్పుడు ప్రభు వచ్చాడు. ప్రభు రాగానే తలుపు కొడుతున్నారు వీళ్ళు. అప్పుడు ఆయన ఏమన్నాడు? మీరెవరో నాకు తెలీదు. చూస్తారా ఆ రిఫరెన్స్? మత్తయి సువార్త 25 అధ్యాయము. నీ కొంచెం ఎక్కువ వద్దా?
వద్దు, ఆయన వచ్చేదాకా కొంచెం వెలుగుతూ ఉంటే చాలు. హల్లెలూయా. ఎంతవరకు నడుం కట్టుకుని, ఎంతవరకు శ్రమపడి, ఎంతవరకు ప్రయాసపడి ఆయన వచ్చినప్పుడు నీకు కంపేర్ అయిపోయి ఆయన వచ్చినప్పుడు నిన్ను కాపాడుకుంటారా? తన్ను తాను కాపాడుకుంటారా? ఆయన వచ్చినప్పటికీ వీళ్ళని కాపాడుకుంటారా? తను తను కాపాడుకుంటారా? నేను అందుకే చెప్పాను, ప్రభా వాళ్ళతోనే మాట్లాడు, కళల రూపంతో మాట్లాడతావా, దర్శనాల రూపంతో మాట్లాడతావా, వాళ్ళతోనే మాట్లాడు. నేను ఎన్నాళ్ళు చెప్తాను? వీళ్ళకి భయం లేదు, బరితెగించేస్తున్నారు. నేను ఎందుకు చెప్తాను? మాట మీద విలువ లేదు, నీ మీద విలువ లేదు, నీ విలువ తెలియట్లేదు వీళ్ళకి, నా విలువ కూడా తెలియట్లేదు వీళ్ళకి. నీవే మాట్లాడు. హల్లెలూయా. అప్పుడు ఆయన మాట్లాడేటప్పుడు నీకు అది భయం అన్న వస్తుందేమోనని. ఆయన నీతో మాట్లాడాలంటే నువ్వెవరిలాగా ఉండాలి? మాట్లాడంటే మాట్లాడేస్తాడా? మరి నువ్వెలాగ ఉండాలి? ఇదేం దెయ్యమాత్మ ఏంటి మాట్లాడంటే మాట్లాడడానికి? సొల్లు కబుర్లు చెప్పుకున్న వాడికి రక్షింపబడిన వ్యక్తి వెళ్తేనే సోది కబుర్లు చెప్పలేదు. అది వెంటనే ఏమన్నారు అప్పుడు? ఎందుకు ఈ మంత్రం పనిచేయట్లేదు, ఎందుకు ఈ మంత్రం పనిచేయట్లేదు అంటే పలానా వాడు వచ్చి అక్కడ ఉన్నాడు, వాడిని పంపించేయి. ఏ వాడిని ఎందుకు పంపించేయాలి? కర్ణ పిచాచి వచ్చి చెప్పిందట సర్కస్ వేసేవాడితో. సర్కస్ వేసేవాడితో ఒక బొమ్మ ఆట ఆడుతూ మాట్లాడుతూ ఉందంట. వేల మంది వందలాది ప్రజలు వచ్చి ఆ బొమ్మకు చూస్తూ ఉన్నారంట. అప్పుడే నూతనంగా రక్షింపబడిన ఒక సోదరుడు వెళ్ళి అక్కడి నుంచి వాడు కూడా చూస్తున్నాడంట. ఏదో చూస్తున్నారు, ఏదో వింత జరుగుతుందని అని మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్న రేడియో లాంటి బొమ్మ, నేను విన్నవే చూసినవి కాదు, ఆగిపోయిందంట. ఆగిపోతే ప్రజలందరూ అలాగే చూస్తున్నారంట. ఎవరి దగ్గర నడిపిస్తున్న వాడి వైపు ఇది ఆగిపోయింది. ఇప్పుడు దీన్ని తయారు చేసి దీన్ని లైన్లో పెట్టింది ఎవరు? నేనే. వీళ్ళందరూ ఎవరికి చూస్తున్నారు? దీనికి చూస్తే బాగుండు. ఏమయ్యింది దానికి? అది నాకు అర్థం కావట్లా. ఏమయ్యింది అన్నప్పటికీ వీళ్ళు ఉన్న ఆత్మ కర్ణ పిచ్చాచి వీళ్ళలోకి వచ్చేసిందట. వీళ్ళకి వచ్చేసి అంటుందంట, ఎందుకు వాడు పంపించేస్తే మళ్ళీ యథావిధి పని జరుగుతుంది అంటే. దేవుని ఆత్మ కలిగిన వాడు దగ్గర దెయ్యపు ఆత్మ సూటు కాదా? నూనె చేయడానికి, అభిషేకం ఇచ్చేయడానికి అభిషేకం ఏమైనా ఫ్రీయా? దేవుని ఆత్మ ఏమైనా నీ ఆత్మ లాంటిది అనుకుంటున్నావా? ఆ కర్ణ పిచాచి దగ్గర ఉన్నవాడే ఆనే ఎందుకు పంపించేస్తున్నావంటే వాడిపైదా యేసు రక్తం. హల్లెలూయా. ఆ మాట వినగానే నా నర నరాల్లో నుంచి పవర్ వచ్చిందండి బాబు. స్తోత్రం స్తోత్రం. నా పైన ఉన్నది యేసు రక్తం. హల్లెలూయా. అందుకే జడ, అందుకనే దడ. హల్లెలూయా. అప్పుడు కర్ణ పిచాచి అంటున్నాడంట, అరే నువ్వు వెళ్ళిపోయి ఎక్కడి నుంచి. నేను ఎందుకు వెళ్ళిపోవాలి, వీళ్ళందరూ ఎందుకు ఉండాలనంటే నీ మీద యేసు రక్తం ఉందంట, వెళ్ళిపో, నువ్వేసై నమ్ముకున్నావంటే వెళ్ళిపో. ఆడికి ఆ మాట ఎంత బలాన్ని ఇచ్చిందో తెలియదు కానీ నాకు చాలా బలాన్ని ఇచ్చింది. ఈ ద్రాక్ష తీగకు, ఈ ద్రాక్ష తీగ పైన ఏ రక్తం ప్రోక్షించాడు?
చెప్పుకోండి, ఏ రక్తం ప్రోక్షించాడు? నా పైన, నా ప్రాణాత్మ దేహ శరీరాల పైన యేసు రక్తం ఉంది. చెప్పుకోండి, చెప్పుకోండి. మీ తెగులు, మీ వ్యాధి, మీ కర్ణ పిచాచి ఆత్మలు, మీ చేతబడి ఆత్మలు, చిల్లంగి ఆత్మలు, పెట్టుబడి ఆత్మలు, చెరుపు చేయు ఆత్మలు, స్వార్థపూరితమైన ఆత్మలు యేసు నామములో విడిచిపెట్టి పోవునుగాక. మీ అందరిపైన, మీ కుటుంబాలపైన యేసు రక్తం ఎప్పటికప్పుడు కావలిగా ఉండునుగాక. ఈ నూనె సులువుగా వచ్చేది కాదు. ఈ నూనె, ఈ అభిషేకము, ఈ తైలము, ఈ పరిశుద్ధాత్మ పవరు ఫ్రీగా వచ్చేది త్యాగముతో ఉంటే, పరిశుద్ధంగా ఉంటే, భక్తిగా ఉంటే, నీతిగా ఉంటే, యథార్థంగా ఉంటే అప్పుడు వస్తుంది అందులోకి. హల్లెలూయా. నీ హృదయము ఆయనకిచ్చి నేను ఖాళీగా ఉన్నాను ప్రభువా, నా హృదయములోకి నువ్వు రా. హల్లెలూయా. నా హృదయంలో ఏ చెత్త పెట్టుకోలేదు, నా హృదయంలో ఏ మచ్చరం పెట్టుకోలేదు, నా హృదయంలో ఏ డాగు పెట్టుకోలేదు, నువ్వు రా అంటప్పుడు ఆయన వస్తాడు. వాళ్ళు అంటున్నారు, మాకు మీకు ఇది సరిపోదు, అమ్మి వాని దగ్గరికి పోండి అంటున్నారు. తర్వాత ఏమన్నాడు చూడండి, కొనుక్కునుడని చెప్పిడి. వీళ్ళకి ఏం అలవాటు? వీళ్ళకి డబ్బు ఉంది, నూనె కొనుక్కుంటారు, డబ్బు ఉంది, సంఘాన్ని కొనుక్కుంటారు, డబ్బు ఉంది, పాస్టర్ని కొనుక్కుంటారు, డబ్బు ఉంది, బలం ఉంది, ఏదో ఒక దాంట్లోకి వెళ్ళిపోతారు, భయం లేదు మరి వీళ్ళకి. ఇది కూడా ఏసై గుడిలాగే ఉందే, ఇది కూడా ఏసై చర్చిలాగా ఉందంటే, ఏసై చర్చి యెహోవా అనేసి అందులోకి వెళ్ళిపోతారు. వీళ్ళకి ఏముంది? ఏముందండి? డబ్బు ఉంది వీళ్ళకి కొనుక్కోవడానికి, ధైర్యం ఉంది వీళ్ళకి తిరగడానికి, బలం ఉంది వీళ్ళకి. ఎవరో పాడు చేస్తున్నారు, అందుకు నువ్వేం చేస్తున్నావు? తిరుగుతూ ఉన్నావు. తిరుగుతూ ఉంటే ఆయన ఆత్మ నీ మీదకి రాదు. ఎక్కడికి తిరగకుండగానే, ఏ డబ్బు లేకుండానే, ఏ ఖర్చు లేకుండగానే వాళ్ళు దివిటీలు. హల్లెలూయా. ఎందుకు అలా ఉన్నారంటే వాళ్ళు నిలవబడ్డారు. శ్రమల్లో, బాధల్లో దేవుడు మాట్లాడేటప్పుడు, దేవుడు హెచ్చరించేటప్పుడు, నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షణ తృణీకరించకము, ఆయన నిన్ను గద్దింపగా ఏమంటున్నాడు అక్కడ? ఒక మంచి మాట ఉంటుంది సామెతల్లో, ఆయన గద్దించాడని చెప్పి తృణీకరించిపోకు, ఇసుకుపోకు. ప్రభు ప్రేమించిన కుమారుణ్ణి, ప్రభు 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 ప్రేమించిన కుమారుణ్ణి ఏం చేస్తాడంట? ఏం చేస్తాడంట? శిక్షిస్తాడట. నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే ఈ మాటలు, నిన్ను కాపాడుకోవాలనుకుంటున్నాడు కాబట్టి నీకు ఈ మాటలు, అన్ని పైన కాపుదలగా ఉండాలనుకుంటున్నాడు కాబట్టి ఈ మాటలు, నిన్ను ప్రేమిస్తున్నాడు, ఈ మాటలు నీకు వినిపిస్తున్నాడు. ఈ మాటనే దేవుని యొక్క దాసుల మీద అభిషేకముగా ఉంచి నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు గనుక, నన్ను ప్రేమిస్తున్నాడు గనుక, నా దీపము ఆరిపోకుండా ఉండాలి గనుక. పోయిన మా నాన్నగారి దగ్గరికి వెళ్ళాను, కాపాడుకో అన్నారు నన్ను. నా వాక్యం విన్నారు అక్కడ. వాక్యం విని వచ్చేస్తుంటే, చిన్నప్పటి నుంచి నువ్వు ఒక ప్రత్యేకంగా ఉన్నావు, కాపాడుకో. నేను ఆయన ఒక్క మాట, ప్రభు వచ్చే వరకు కాపాడుకో, చాలామంది చెప్పేటోళ్ళు ఉన్నారు, కానీ నీ ఆత్మ వాళ్ళ మీద లేదు. నువ్వు కాపాడుకో అమ్మా అని అంటే ఆవిడకు నన్ను కాపాడుకోవాలి. ప్రభువా నువ్వు వచ్చేంతవరకు కాపాడుతాను, కాపాడుకుంటానయ్యా, వచ్చే వరకు నిలబడతానయ్యా. నీకుందా భారం? నీ నూనె నీ దీపము ఎలగాలనుకుంటున్నావు, నువ్వు బాగుండాలనుకుంటున్నావు, ఆరిపోతున్నా నువ్వు ఎక్కడ బాగుంటావు? నూనె లేని నువ్వు ఎక్కడ బాగుంటావు? నూనె లేని ఆ దివిటి, నూనె లేని ఆ క్లాత్ ఎలా ఉంటుంది? పొడి బారిపోయి ఉంటుంది. నూనె ఉంటే జీవమున్న దానికి లాగా ఉంటుంది. అదే ఆ ఒత్తులో నూనె లేకపోతే బక్క సిక్కిపోయి ఆరికిపోయి ఎందునా మాందునా. నీకు ఎన్ని మాటలు విన్నా కాపాడుకుంటాను, నా యథార్థతను కాపాడుకుంటాను, నా భక్తిని కాపాడుకుంటాను ఆలోచన వస్తుందా? దేవుడు నాతో మాట్లాడాడు, నేను కాపాడుకుంటాను, ఎక్కడ పడిపోను, ఎక్కడ జారిపోను. హల్లెలూయా. ప్రభువా నీ కోసం నిలవబడతాను, నువ్వు కొంచెం సహాయం చేయవా అనుకున్నాను. హల్లెలూయా. ఎలుగుతూ ఉండాలి. అనేకులను ఏం చేయాలి? నేను ఒక్కరిదాన్ని ఎలుగుతానంటే కుదరదు, అనేకులను వెలిగించాలి. అలా చెప్తూ చెప్తూ లాస్ట్ కనిపిస్తాడు కదా, 12వ వచనం చూడండి. అతడు మిమ్మను నేను ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నిశ్చయముగా చెప్పుచున్నానని
ఎవరిని? ఒత్తు లేని వాళ్ళతో. ఎవరిని? నూనె లేని వాళ్ళతో. ఎవరిని? దీపం వెలుగుతున్న, దీపం ఆరిపోతున్న వారితో, నూనె లేని వారితో, ఒత్తు లేని వారితో, ఎలగలేని వారితో చెప్తున్నాడు, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగను. ఎందుకు ఎరగో? నేను నీకు తెలీదా అని అనడానికి చాయిస్ లేదు అక్కడ. నేను ఎరగను నిన్ను అన్నాడు. తర్వాత ఏమన్నాడు చూడు, ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు, మెలకువగా ఉండండి అని ఎన్ని మార్లు చెప్పాను.
ఆ దినమైనను కనుక
ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు, మీ భక్తిని కాపాడుకోండి అని ఎన్ని మార్లు చెప్పాను. ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు, జాగ్రత్తగా ఉండండి అని ఎన్ని మార్లు చెప్పాను. జాగ్రత్త తీసుకున్నావా నువ్వు? అందుకు నువ్వు జాగ్రత్త తీసుకోలేదు కదా, నువ్వెవరవో నాకు తెలియదు. ఈ వాక్యమైన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ వాక్యమైన తర్వాత మనం ఏం చేయాలి? మనం ఎలా చేయాలో తెలుసా? లూకా సువార్త మనం ఏం చేయాలో తెలుసా? లూకా సువార్త 12 అధ్యాయం 35. మీ నడుములు కట్టుకుని ఉండుడి అంటే నీ నడుము జారిపోయిందని. ఏమైపోయిందని? నువ్వు వంగిపోయావు, నువ్వెక్కడో లూజ్ అయిపోయావు, నువ్వెక్కడో జారిపోతున్నావు. ఇక్కడ వాక్యం అంటుంది, మీ నడుములు కట్టుకోండి. హల్లెలూయా. నీ దీపం మారిపోకుండా ఉండాలంటే నడుము బిగించు. మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు.
మీ దీపములు వెలిగి ఉండనీయుడి.
ఎందుకు నడుము కట్టుకోవాలి? ఎందుకు దీపము ఆరిపోకుండా ఉండాలంటే ఆయన ప్రత్యక్షమవుతున్నాడు. హల్లెలూయా. నువ్వు జారిపోతే, నువ్వు లూజ్ అయిపోతే, నువ్వు బెండ్ అయిపోతే ఆయన ఎదుర్కోలేవు. అందుకు నువ్వు బిగించు, అందుకనే దీపం ఆరిపోని వెలిగించు అంటున్నాడు. నీలో ఇప్పటికైనా కొంచెం నూనె ఉందా?
నీలో ఇప్పటికైనా కొంచెం వెలుగుతూ ఉన్నావా? దాన్ని కాపాడుకుందాం. హల్లెలూయా. ఎందుకు, ఎలా కాపాడుకుందాం? నడుం బిగించి దీపం వెలిగించి ఏం చేయాలి మనము? ఇక్కడ మీ నడుములు కట్టుకునుడి, మీ దీపములు వెలుగునియుడి.
మీ దీపం వెలుగుచుండనీయుడి. తమ ప్రభు పెండ్లి విందు నుండి వచ్చి.
తమ ప్రభు పెండ్లు విందు నుంచి వస్తాడంట తీసుకువెళ్ళడానికి నిన్ను. నడుం బిగించుకున్న వారిని, సత్యములో ఉన్న వారిని, వాక్యంలో ఉన్న వారిని, సంఘములో ఉన్న వారిని, పరిశుద్ధంగా ఉన్న వారిని ప్రభు పెండ్లి విందులో నుంచి వస్తాడట. హల్లెలూయా. ఒక హిందూ ఏర్పాటు చేసి, ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసి ఆ ఫంక్షన్లోకి నిన్ను తీసుకువెళ్ళడానికి. ఆమేన్. హల్లెలూయా. ఆ ఫంక్షన్లోకి నిన్ను తీసుకువెళ్ళడానికి వస్తున్నాడు. హల్లెలూయా. అందుకే ద్రాక్ష తోట నాటాడు. స్తోత్రం. అందుకే చుట్టూ ఎరువేశాడు. స్తోత్రం. అందుకే తవ్వుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా కాపుదల ఇంకా నిన్ను తీయలేదేమో, గోడ కూల్చలేదేమో, పెండ్లు విందును సిద్ధం చేస్తున్నాడు. అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆయన రాబోతూ ఉన్నాడు. నడుము కట్టుకున్న వారి కొరకు, దీపము వెలిగించుకున్న వారి కొరకు, ప్రయాసతో ఆయన కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చేటప్పటికి ఎలా ఉండాలి సంఘం? లూజు లూజుగానా, జారిపోతుంటూనా, అమ్ముబాను దగ్గరికి పోతూ కొనుక్కుంటున్నా, కొనుక్కున్న వాళ్ళు అమ్మిన వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఆగిపోతారు, అమ్మినోళ్ళు కూడా ఆగిపోతారు. ఆగిపోయే వాళ్ళు వాళ్ళందరూ. నాకు డబ్బు ఉందని కొనుక్కుంటున్నావా? దేన్నైనా కొనుక్కుంటున్నావా? సేవకున్నైనా, సంఘాన్నైనా, విశ్వాసులనైనా కొనుక్కుంటున్నావా? ఆ కొనుక్కున్నవాడు ఆగిపోతాడు, అమ్మినోడు ఆగిపోతాడు, ఆ బిషప్పు ఆగిపోతాడు, రెవరెండ్ ఆగిపోతాడు. మరి ఎవరి కోసం వస్తున్నాడు ఆయన అంటే నడుం నిలవబడి ఒక్కరు వచ్చినా చాలు, ఇద్దరు వచ్చినా చాలు, వాక్యాన్ని ఉన్నది ఉన్నది ప్రకటిస్తామే అనుకున్న వాళ్ళ కొరకు విందుని ఏర్పాటు చేసి వస్తున్నాడట నీ ప్రియుడు యేసురాజు. హల్లెలూయా. నీ అందాన్ని, నీ సౌందర్యాన్ని వేల మందికి కనుపరుచుటకు వస్తున్నాడు నీ ప్రియుడు. హల్లెలూయా. అప్పుడు నీవే రాణివి. హల్లెలూయా. ఎవరు? ఒక ఇందు ఏర్పాటు చేసి ఈ మాటకి ఆనందించాల్సిన నీవు, సంతోషించవలసిన నీవు, భరిస్తాని కొరకు, సహిస్తాని కొరకు, నిలవబడతాని కొరకు, నడుం బిగిస్తాని కొరకు, దీపం ఆరిపోనివ్వని కొరకు, అనేకులకి కనపరచుటకు నువ్వు నా కొరకు వస్తున్నావు. నీవు నన్ను అనేకులకు కనపరిచేటప్పుడు ఆహా ఉంటది నా ఆనందం. ఆ రోజు కోసమే తహతహలాడుతున్నానని నువ్వు ఆనందింప చేయవలసిన నీవు, ఉల్లసింప చేయవలసిన నీవు, నీ నూనె ఆరిపోతుంది, నీ ఒత్తు సారవంతం లేకుండా ఉంది. అంటే బలం సత్తువ ఉండడం లేదు. ఎక్కడ కొంచెం కూడా నూనె లేదా? ఇప్పుడే చెప్ప, కొంచెం నూనె కాపాడుకుందాం.